Hi hello welcome to Maguva channel. Simple గాని పవర్ఫుల్ లేడీ ఆమె మమతా బెనర్జీ. స్త్రీ శక్తిని చాటి చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతోమంది తమ మేధస్సుతో తాము కూడా ఎవరికి తక్కువ కాదని నిరూపిస్తూనే ఉన్నారు. మరికొంతమంది రాజకీయం ద్వారా తమ సత్తాను చాటారు. ఇక ముందు కూడా చాటుతారు కూడా. పశ్చిమ బెంగాల్లో కామ్రేడ్ల విజయ పరంపరకు అడ్డుకట్ట వేసి అక్కడ తన జెండాను పాతిన మమతా బెనర్జీ అపూర్వ విజయాలు స్త్రీలోకానికి ఆదర్శం. మహిళలను తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదని నిరూపించారు మమతా బెనర్జీ. పంతొమ్మిది వందల డెబ్బైలో కాంగ్రెస్ కార్యకర్తగా రాజకీయ జీవితం ప్రారంభించారు మమతా బెనర్జీ. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ నుంచి జాదర్పూర్ లోక్సభకు పోటీ చేసి గెలిచారు. మొదటిసారి పోటీలోనే కమ్యూనిస్టు దిగ్గజం సోమ్నాథ్ చటర్జీని ఓడించారు దీది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మళ్లీ ఎన్నికై పివి నరసింహారావు మంత్రివర్గంలో మానవ వనరుల, క్రీడలు, మహిళా శిశు సంక్షేమ శాఖల సహాయ మంత్రిగా పనిచేశారు. బెంగాల్లో పాతుకుపోయిన వామపక్షాలను కూకటి వేళ్లతో పెకలించాల్సింది ఆమె జీవిత ఆశయం. కాంగ్రెస్ తన ఆశయాలకు అడ్డంకి అని భావించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో పదవులకు రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కాంగ్రెస్కు రాజీనామా చేసి తృణమూల్ కాంగ్రెస్ను స్థాపించారు. అప్పటి నుంచి తెలివైన వ్యూహాలతో రాజకీయ ప్రస్థానం సాగించారు మమతా బెనర్జీ. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మహిళా రిజర్వేషన్ బిల్లును అడ్డుకునేందుకు సమాజ్వాదీ పార్టీ ఎంపీ దరోగా ప్రసాద్ సరోజ్ కాలర్ పట్టుకోవడంతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి ప్రధాని అయినప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో చేరి రైల్వే శాఖ మంత్రిగా పనిచేశారు దీది. రెండు వేల ఒకటిలో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. రెండు వేల ఒకటి బెంగాల్ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు. రెండు వేల నాలుగు జనవరిలో మళ్లీ ఎన్డీఏలో చేరి బొగ్గు గనుల శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల నాలుగులో లోక్సభ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్ దారుణంగా దెబ్బతినింది. మమత ఒకరే ఎంపీగా గెలిచారు. ఈ టైంలో సీఎం బుద్ధదేవ్ భట్టాచార్య ఇండస్ట్రియల్ పాలసీలకు వ్యతిరేకంగా బెంగాల్లో పోరాటం చేశారు. సింగూర్లో టాటా మోటార్స్ ప్లాంటుకు వ్యతిరేకంగా రెండు వేల ఆరులో అసెంబ్లీ మార్చ్ విజయవంతంగా నిర్వహించారు.
నందిగ్రామ్లో జరిగిన హింసను అడ్డుకున్నారు. ఇదే ఆమె రాజకీయ జీవితానికి పెద్ద మలుపు తిప్పింది. సామాన్యులకు నిజమైన దీదీగా మారారు ఆమె. అదే సిపిఎం పతాకానికి నాంది అయ్యింది. రెండు వేల తొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో యూపీఏలో చేరారు. మళ్ళీ రైల్వే మంత్రి అయ్యారు. రెండు వేల పదకొండు అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై నాలుగేళ్ల కమ్యూనిస్టుల పాలనను అంతమొందిస్తూ అధికారంలోకి వచ్చింది తృణమూల్. మమతా బెనర్జీ ముఖ్యమంత్రి అయ్యారు. మమత ఒక్కసారిగా మహిళగా ఎలా ఉంటారో ముఖ్యమంత్రిగాను అలాగే ఉంటారు. రెండు మూడేళ్ళలో వచ్చే బెంగాల్ కాటన్ చీర, కాళ్లకు రబ్బరు స్లిప్పర్లు, ఇవి కూడా ఆమెకు ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చిపెట్టాయి. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలంటే MAGUVA ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe G R T V.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.